హలో అండి, welcome back to my channel. So ఇదైతే కొండగట్టు వ్లాగ్ అన్నమాట. ఇంతకుముందు మీరు వేములవాడ వ్లాగ్ చూశారు కదా. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం షాపింగ్ చేసి, షాపింగ్ అంటే యాపిల్ ఒక్కతే బొమ్మలు కొనుక్కుంది, మేమైతే ఎవరేం ఏమీ కొనుక్కోలేదు. సో అక్కడ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ నుండి కొండగట్టుకు వెళ్ళేసరికి త్రీ థర్టీ ఆర్ ఫోర్కేమో అక్కడ నుండి బయలుదేరాం. వచ్చేసరికి కొంచెం ఫైవ్ థర్టీ అలా అయిపోయింది, చీకటి పడిపోయింది. ఎంత రష్ ఉన్నారంటే మంగళవారం కదా, చాలా మంది ఉన్నారు. ఈ కొండగట్టులో ఏంటంటే రూమ్స్ అవైలబుల్గా ఉండవు, వేములవాడలో ఉన్నట్టు రూమ్స్ ఉండవు. ఇక్కడ ఎప్పుడు వచ్చినా కానీ బయట పడుకోవడమే. సో రూమ్స్ అయితే ఉన్నాయి కానీ అవి ఆన్లైన్ బుకింగ్ ఎలానో ఏమో కానీ ఎప్పుడు వచ్చినా అవైతే ఫుల్గానే ఉంటాయి, రూమ్స్ అస్సలు దొరకవు. సో మేమైతే ఆ రూమ్స్ బయటనే ఇక్కడ కొంచెం ప్లేస్ ఉండే అక్కడ ఉన్నాము.
నా చేయి కూడా మంచిగా అయినా ఇచ్చిన ఇచ్చిన
చిట్టి చిట్టి మాసిపోతుంది మాసిపోతుంది అంటాడు కదా, ఒక్కటేసారి అది వేరే వాళ్ళే ఓ అని పసుపు మొత్తం ఇట్లా అనాలి వాడు ఎవడన్నా.
వీడియో తీస్తాను వాడి మంచిగా.
అయ్యగారే అనాలి,
అన్ని పొల్లు పొల్లు కొడతా, పడలు పడలు
అయ్యగారే అనాలి.
నువ్వు వేసుకున్నావు అందుకే మాసిపోతా అన్నది.
ఓ బర్రే అలాగే కర్రగా అయింది పో, చెత్త అంతా కర్రగా అయింది,
ఈడకైనా ఈడకైనా మరకంటుతుంది చూడు, నీకు మరకంటుతుంది ఏంటో చూడు, నీకు మరకంటుతుంది.
చెత్త అంతా కర్రగా అయింది. నేను రాను.
నాకు మాత్రం నేను షర్ట్ ముట్టుకుంటా.
సో నైట్ అయితే అక్కడ రూమ్స్ బయట పడుకున్నాము. ఒక నైన్ టెన్ వరకు లైట్గా చినుకులు స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ ఎక్కువ వర్షం పడితే ఎలా అని రూమ్స్ బయట లోపల కొంచెం ప్లేస్ ఉండే అందరూ వెళ్ళిపోయారు. అంటే వర్షం స్టార్ట్ అయితే బయట కష్టం కదా, అందరూ ముందే వెళ్ళిపోయారు వర్షం స్టార్ట్ కాకముందే. మేము కూడా వెళ్ళి ఆ రూమ్స్ బయట పడుకున్నాము. ఫుల్గా నిద్ర పట్టేసింది, ఎందుకంటే అలసిపోయి ఉన్నాం కదా, చాలా డీప్లో పడుకున్నాం అన్నమాట. మళ్ళీ మార్నింగ్ ఫైవ్ వరకు లేవలేదు, అందుకే దర్శనంకి కొంచెం లేట్ అయింది. అక్కడ స్నానం చేయడానికి కూడా కొ-, కొండ పైకి వెళ్ళి, అంటే టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ కోనేరు ఉంటుంది, అక్కడ స్నానం చేయాలి. కానీ మళ్ళీ కింద నుంచి పైకి వెళ్ళి అక్కడ స్నానం చేసి కిందికి రావడానికి టైం పడుతుంది కాబట్టి మేము దగ్గరలోనే బా-, స్నానం చేయడానికి రూమ్స్ ఉంటాయన్నమాట. అక్కడే స్నానం చేసి రెడీ అయ్యి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి సెవెన్ ఆర్ సెవెన్ థర్టీ అయింది. అప్పటికే ఫుల్ రష్ ఉండే, ఎందుకంటే అందరూ తొందరగా దర్శనం కావాలని మార్నింగే లేచి వెళ్తారు, త్రీకి ఫోర్కి లేచి వెళ్తారు. ఇంకోటి ఏంటంటే మేము అక్కడ లేచే వరకు ఎవరు లేరు మా చుట్టుపక్కల, వాళ్ళందరూ ఆల్రెడీ దర్శనానికి వెళ్ళిపోయారు రెడీ అయ్యి, మేమే ఉన్నాము అక్కడ. అందుకే మేము స్పెషల్ దర్శనంకి వెళ్ళాము. అంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది, ఒక ఒక్క మనిషికి ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. సో నార్మల్ దర్శనం అయితే ఇన్ని రోజులు, ఇప్పుడు మేము ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఎలా వెళ్ళామో నార్మల్ దర్శనం ఇన్ని డేస్ అలా ఉండేది. కానీ ఇప్పుడు నార్మల్ దర్శనంకి ఫుల్ లైన్స్ పెట్టారు. ఫిఫ్టీ రూపీస్కి ఏమో ఇన్ని రోజులు నార్మల్గా ఎలా వెళ్ళేది ఉండో అలా అలా వెళ్ళాము. సో ఇప్పుడైతే మేము అందరం ఫిఫ్టీ రూపీస్ దర్శనంకి వెళ్ళాము. చాలా ఈజీగా అయిపోయింది, జస్ట్ అలా నడుచుకుంటూ వెళ్ళాము. అదే నార్మల్ ఫ్రీ దర్శనంకి వెళ్తే చాలా టైం పట్టేది. మళ్ళీ మాకు ట్రాక్టర్ పూజ ఉండే, ఆ పూజ కావాలి, అన్నీ కావాలి, తొందర కావాలి అని మేమైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళాము.
హ్యాపీ.
అక్కడ ఉంది.
మంచిగానే అంటింది.
బొట్టు గిడు ఉన్నది ఇగో.
మటన్ మట్టు.
అరే చిక్క పెట్టుకో బొట్టు. ఇక
ఇంకా
దొరకమంటే పెట్టుడు.
ఇంకా
మనల్ని కొట్టనే రాళ్ళే కొడతారు.
వాళ్ళే కొడతారు.
మమ్మీ హాయ్ చెప్పు.
ఏడ కనబడతాడు హాయారా? ఎప్పుడు కెమెరా చూసినా హాయే.
అంటే ఆడుకోబెట్టుడు.
కొట్టకపోతే నీ ఇయ్యా అనాలి.
చిక్కి చూడు, చి ముక్కుల వెళ్ళి
ఇంకట్నే ఇయ్య పది రూపాయలు ఇయ్య.
ఆపిలు చిక్కులు.
డాన్స్ అగో చూడు.
హాయ్ చెప్పు.
టికెట్ డ్యాన్స్ హాయ్ చెప్పురా.
హాయ్
ఎక్కడున్నాం చెప్పు మనం ఇప్పుడు?
హాయ్,
జేజా
ఎక్కడున్నాం మనం?
రాముని పాదాల దగ్గర ఉన్నామని చెప్పు.
రాముని పాదాలు కాదు, రాముని గుడి.
నువ్వు కనబడవు, కర్రే కర్రగా ఉన్నావు.
ఇది రాముని పాదాలు ఉన్నాయి లోపల.
ఇంకో
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. టూ టూ ఆ టూ you పెట్టు.
వస్తాను అందరికి.
తిప్పు.
హాయ్ చూడు, బాబాయ్ చూస్తలేడు, ఫోటో చూస్తలేడు. ఓకే
పడతలేదు ఇలా.
పోదాం బాయ్. చాలుగా
తాత పోతాడు, పోయి పోతాడు తాత.
ఇంకా అర్జుమేదిరా
లోపల
దింపనాడు, దింపు నువ్వు అట. ఓ గట్లే గట్ల ఎగిరే.
అమ్మ అటు పడుతుంది. అమ్మకి నాకు నచ్చింది. అరే ఏంద్రా
జాయింట్ వీల్ ఆట దింపు.
మళ్ళొద్దు, ఊకానద్దు. ఊక అంటే మళ్ళీ చేస్తావు, మళ్ళా మళ్ళా.
బాల్ అంటావు, బొమ్మ అంటావు, ట్రాక్టర్ అంటావు, లార్ అంటావు, ఏ కావాలి నీకు? బస్ అంటావు.
సరే.
ఏం కొనుక్కుంటావు చిక్కి?
కారట.
ఏం కొని నేను బాగా చేస్తాను చికెను.
ఏం కావాలరా?
నువ్వేం కొనుక్కుంటావు చెప్పు? ట్రాక్టర్ కొనుక్కుంటావా?
ఏం కావాలరా నీకు?
అని పిల్క చూడు ఎట్లుందో, అంత ఖరాబ్ అయింది పిల్క.
బిడ్డి బిడ్డ, అరే ఏం కావాలి?
బొమ్మనా?
నాకు బొమ్మ, నాకు బొమ్మ.
ఏం బొమ్మరా ఇది? వద్దు, ఇది నోట్లో పెట్టదు, వద్దు. ఛీ, ఇష్టం కొనాలి ఇప్పుడు. ఇస్తాను. ఏం కావాలి? బొమ్మ.
అటు ఫుల్ ఉండే పా.
దాంట్లో కొనుక్కో, ఇంకా బొమ్మలు కొను.
అన్ని బొమ్మలు కావాలా? బొమ్మలు. సో వెళ్ళేటప్పుడు అయితే బస్కి వెళ్ళాము, వచ్చేటప్పుడు ట్రాక్టర్కి వచ్చాము. మేము బస్కి వెళ్ళడానికి మెయిన్ రీజన్ అయితే ఇదే, వచ్చేటప్పుడు ట్రాక్టర్లో రావచ్చు కదా అని. దర్శనం అయిపోయిన తర్వాత మేము ఉన్న ప్లేస్కి వచ్చాము. అక్కడ అమ్మమ్మ ఉండే, ఎందుకంటే తను దర్శనంకి రాలేదు, అంత మందిలో కాళ్ళ నొప్పులు కాబట్టి తను అక్కడే ఉండే. మేము వచ్చిన తర్వాత మళ్ళీ పులిహోరకు వెళ్ళాము. సో దానికి ఇంకా టైం లేట్ అయింది, అంతలోపు వర్షం పడింది. అందుకే మేము కొండగట్టులో కూడా స్టే చేయలేదు, వండుకొని తినలేదు. డైరెక్ట్ కిందికి దిగి కొంచెం షాపింగ్ చేసి మళ్ళీ యాపిల్కి బొమ్మలు కొనుక్కొని అక్కడ నుండి ట్రాక్టర్ ఎక్కి బయలుదే బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్ అయిపోయింది. కొంచెం మెల్లిగా వచ్చాము. సో ట్రాక్టర్లో జర్నీ అయితే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. ఇంకా ఏంటంటే మేము వచ్చేటప్పుడు మధ్య మధ్యలో వర్షం పడింది. మేము తెచ్చుకున్న చెద్దర్లు మంచిగా ఫుల్గా కప్పేసుకొని వర్షానికి ఆడుకుంటూ వచ్చాము. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. అంటే ట్రాక్టర్ ఎప్పుడు ఎక్కలేదు, కొంచెం కొత్తగా అనిపించింది. మధ్యలో టైంపాస్కి వర్షం పడుతుంది కదా, కొంచెం వేడివేడిగా ఉంటుందని కంకులు కొనుక్కొని తినుకుంటూ వచ్చామన్నమాట. యాపిల్ కూడా ముందే కూర్చుంది, తను వాళ్ళ బాబాయ్కి డ్రైవింగ్ ఎలా చేయాలో నేర్పిస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇదే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి. నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.